Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
మనం వాడే వస్తువులు మన వ్యక్తిత్వం మీద ఎలాంటి ప్రభావం చూపిస్తాయి? ఇది మనందరికీ చాలా అవసరమైన ప్రశ్న. ఎందుకంటే మన జీవితంలో రకరకాల వస్తువులు వాడుతూ పనిచేస్తూ ఉంటాం. అయితే వాటి ప్రభావం మన మీద ఎలా ఉంటుందో మనకు తెలియదు. ఎందుకంటే సాధారణంగా మనం చూసే వస్తువులన్నీ కూడా జీవం లేని వస్తువులే కదా, వాటి వల్ల మన మీద ప్రభావం ఉండదులే అని మనం అనుకుంటాం. కానీ అలా కాదు. మనం వాడే వస్తువులకి మన మీద చాలా బలమైన ప్రభావం ఉంటుంది. అది ఎలాగో ఈ రోజున తెలుసుకుందాం. Sri Ramakrishna Prabha యూట్యూబ్ Channel ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ పరమహంస చెప్పిన కొన్ని విషయాలు మనం తెలుసుకొని వాటిని చర్చించి నిత్య జీవితంలో అవి ఎలా ఉపయోగపడతాయో మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ముందుగా నేను చందమామ కథ ఒకటి చెప్తాను. చాలా పాత కథ. రోడ్డు పక్కన సర్కస్ చేసేవాళ్ళు కుటుంబం ఒకటి ఉండేది. వాళ్ళు అన్ని ఊళ్ళు తిరుగుతూ రోడ్డు పక్కన సర్కస్ చేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళల్లో ఒక కుర్రాడు చాలా బాగా సర్కస్ ఫీట్లు చేసేవాడు. ఎత్తైన గోడలాగా ఒకటి పెట్టి దాని మించి ఇటు నుంచి అటు దూకేవాడు. చాలా ఎత్తుగా ఉండేదన్నమాట. ఊరికనే పరిగెత్తుకొచ్చి దాని నుంచి దూకేసేవాడు, హై జంప్. అందరికీ చాలా ఆశ్చర్యంగా ఉండేది. ఇలా వీళ్ళు సర్కస్ చేస్తూ చేస్తూ అనేక ఊళ్ళు తిరుగుతూ ఒక ఊరు వెళ్ళారు. అక్కడ సర్కస్ చేస్తూ ఉంటే ఒక గజ దొంగ వాళ్ళని చూశాడు. ఈ కుర్రవాడు ఎత్తైన గోడలాగా ఒకటి పెట్టి దాని మించి సులభంగా దూకేస్తుంటే ఆ గజ దొంగకి చాలా ఆశ్చర్యం వేసింది అనమాట. అరే, ఈ కుర్రవాడు మనకు ఉపయోగపడతాడు అని ఆ సర్కస్ అంతా అయిపోయిన తర్వాత నెమ్మదిగా ఆ కుర్రవాడి దగ్గరికి వెళ్ళి, ఒరే నాయనా, నీకు మా అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తాను, మా ఇంట్లో ఉంచుకుంటాను, వస్తావా అని అడిగాడు. ఆ కుర్రవాడు పేదవాడు, ఇదేదో బాగానే ఉంది ఒప్పుకున్నాడు. ఆ గజ దొంగ నిజంగానే ఆ కుర్రవాడిని తీసుకెళ్ళి తన కూతురునిచ్చి పెళ్లి చేసి తన ఇంట్లోనే ఉంచుకున్నాడు. కొన్నాళ్ళు అయిన తర్వాత అర్ధరాత్రి తర్వాత అతన్ని నిద్రలేపి ఆ కుర్రవాణ్ణి నాతో రా అన్నాడు. సరే, ఇద్దరు కలిసి బయలుదేరారు. ఎక్కడో ఒక ధనికుల ఇంటి దగ్గరికి వెళ్ళారు. ఆ గజ దొంగ ఏం చెప్పాడంటే, నువ్వు ఈ గోడ దూకి లోపలికి వెళ్ళి లోపల నుంచి తలుపు గడిది, మిగిలిందంతా నేను చూసుకుంటానని చెప్పాడు. అది విని ఆ కుర్రవాడు ఆశ్చర్యపోయాడు అనమాట. మావయ్య, ఈ గోడ ఎలా దూకుతాను మావయ్య అన్నాడు. అంటే గజ దొంగ అన్నాడు, ఇంతకంటే ఎక్కువ ఎత్తే దూకుతున్నావు కదా నువ్వు, సులభంగా దూకేస్తావు, దూకేసేయి అన్నాడు. అప్పుడు ఆ కుర్రవాడు చెప్పాడు అనమాట, మావయ్య అలా కుదరదు, నేను దూకాలంటే డప్పులు కొట్టాలి, ఏళ్ళ వేయాలి, చప్పట్లు కొట్టాలి, కేకలు పెట్టాలి, అంత హడావుడి చేస్తే కానీ నాకు దూకడం కుదరదు. ఇప్పుడు నన్ను ఇలా ఒక్కసారిగా దూకమంటే ఎలా దూకుతాను నేను అన్నాడు. అదేవిధంగా మన జీవితంలో కూడా రకరకాల వస్తువులతో మనకు అలవాటైపోయింది. అవి లేకుండా మనం జీవించలేనంత పరిస్థితికి చేరాం. అవి మన వ్యక్తిత్వాన్ని చాలా బ్రహ్మాండంగా ప్రభావితం చేస్తున్నాయి. రామకృష్ణ పరమహంస దీని గురించే చెప్తూ, అందమైన పంచె కట్టుకుంటే, అందమైన అంచున్న పంచె కట్టుకుని పైన మంచి సిల్క్ చొక్కా వేసుకుంటే ఆ మనిషి ఏళ్ల పాటలు పాడుతూ వెళ్తాట రోడ్డు మీద. అదేవిధంగా ఎత్తు మడమలు చెప్పులు కనుక వేసుకుంటే టకటక శబ్దం చేస్తూ నడుస్తాట. మెట్ల మించి దిగేటప్పుడు కూడా టకటక శబ్దం చేసుకుంటూ దిగుతాట. బహుశా ఆ మనిషి కొంచెం జ్వరం ఉండుండొచ్చు, అంత ఉత్సాహంగా ఉండుండకపోవచ్చు. అయినా సరే ఎప్పుడైతే ఆ హై హీల్ షూస్ వేసుకున్నాడో టకటకమని చప్పుడు చేస్తూ నడుస్తాడు. అదే చేతికి కనుక ఒక కలం దొరికితే మనం ఎక్కడ పడితే అక్కడ రాయడం మొదలు పెడతాం, సొంతకాలు పెడతాం, ఏదేదో చేస్తాం. కలం ప్రభావం అలాంటిది. కలం చేతికి రాగానే మనకి రాయాలనిపిస్తుంది. పెద్ద జుట్టు పెంచుకుని, క్రాఫ్ పెంచుకుని దాన్ని కనుక మనం చక్కగా దూకుని రోడ్డు మీదకి వెళ్తే మాటి మాటికి దాన్ని సర్దుకుంటూ ఉంటాం, లేకపోతే దాన్ని సరిచేయడానికి తల ఎగరేస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా ఏంటంటే చిన్న చిన్న విషయాలుగానే కనిపించవచ్చు, కానీ అవి మన వ్యక్తిత్వాన్ని ప్రభావితం చేస్తాయి. మనం వాడే వస్తువులు మనకి తెలియకుండానే మన వ్యక్తిత్వాన్ని ప్రభావితం చేస్తాయి. ఒక్కొక్కసారి అవి మనకి ఉపయోగపడి మనం చేసే పనులు మరింత బాగా చేసేలాగా తోడ్పడితే, మరొకసారి అవి మనం చేసే పనులకు అడ్డం పడతాయి, మనలో గర్వాన్ని పెంచుతాయి, మన వ్యక్తిత్వాన్ని చెడగొడతాయి. అవి మనకి సరిగ్గా పనిచేయకుండా అడ్డం పడతాయి. మనం దేవుడి దగ్గర ప్రార్థన చేయడానికి వెళ్తున్నాం అనుకోండి, ఏం చేస్తాం? ముందు సాధారణంగా స్నానం చేసి ఉతికిన బట్టలు కట్టుకుని ఆ తర్వాత దేవుడి దగ్గర కూర్చున్నప్పుడు దేవుడి దగ్గర పరిసరాలని శుభ్రంగా ఉండేలాగా చూస్తాం. ఆ తర్వాత చక్కటి పూలు అన్నీ పెడతాం, అగరబత్తులు వెలిగిస్తాం. ఇదంతా ఎందుకు చేస్తున్నాము? ఎందుకు చేస్తున్నామంటే వీటన్నిటి వల్ల, ఈ చక్కటి వాసన వల్ల, ఆ అందమైన పూల వల్ల మనకి భగవంతుడి మీద మనస్సు కుదురుతుంది, ఏకాగ్రత కలుగుతుంది. ఎప్పుడైతే ఆ విధంగా ఏకాగ్రత కలిగిందో మనం భగవంతుడి గురించి ఆలోచిస్తాం. భగవంతుడి దగ్గర కూర్చున్నప్పుడు మనకి ఆ విషయం ఈ విషయం గుర్తుకు రావడం ఇష్టం ఉండదు. అక్కడ చెడు వాసన వస్తుంది అనుకోండి, మన ఏకాగ్రతకి భంగం అవుతుంది. అదేవిధంగా మన ఇళ్లల్లో కూడా పరిశుభ్రత అనేది లేకపోతే మనం సంతోషంగా ఉండలేము, మనకి ఏకాగ్రత సరిగ్గా కలగదు, మనం చేసే పనులు సరిగ్గా చేయలేము. అంతేకాకుండా ఆరోగ్య విషయంగా కూడా మన ఇల్లు శుభ్రంగా లేకపోతే అది మనకు మంచిది కాదు. శారదాదేవి ఒక మాట చెప్తారు, ఏమిటంటే దేవాలయాలకి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మరీ బాగా అందమైన చీరలు, అట్టహాసంగా ఉండే చీరలు అన్నీ కట్టుకుని, నగలు గిగలు అన్నీ పెట్టుకొని, అత్తరు అన్నీ వేసుకొని అక్కడ వెళ్ళడం అనేది సరైనది కాదని చెప్తారు. ఎందుకంటే వాటి వల్ల మనం మన గర్వాన్ని చూపిస్తున్నాం అన్నమాట, మన అట్టహాసాన్ని అందరికీ చూపిస్తున్నాం. దేవాలయానికి వెళ్ళేటప్పుడు వినయంగా వెళ్ళాలి, శుభ్రంగా వెళ్ళాలి, వినయంగా వెళ్ళాలి. ఇది మనం అర్థం చేసుకోవాలి. vivekananda స్వామి ఇలా వస్తువుల ప్రభావం గురించి చాలాసార్లు చెప్తారు. మనిషి భగవంతుడికి గుడి కడతాడు, పెద్ద గుడి కడతాడు. తన ఇల్లు కట్టుకోవాల్సి వచ్చినప్పుడు మాత్రం చిన్న ఇల్లు కట్టుకుంటాడు. తనకు అవసరమైంది ఎంతో అంతవరకే చేస్తాడు. మనిషి తన కోసం తాను అట్టహాసంగా ఇల్లు కట్టుకోకూడదు.
మనిషి అనేవాడు తన కోసం ఖర్చు పెట్టుకునే దాన్ని మితంగా చేయాలి. అలా చేసినప్పుడు అతనిలో ఉండే మంచి లక్షణాలు పెరుగుతాయి, అతనికి ఉండే భగవద్భక్తి పెరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది, అతను ఇంకా బాగా పనిచేయగలుగుతాడు. ఒక 30 ఏళ్ల క్రితం ఇలా ఫోనులు లేని కాలంలో కాలేజీలో చేరిన వాళ్ళకి వాచ్ కొనిపెట్టేవాళ్ళు అనమాట, రిస్ట్ వాచ్. ఆ రిస్ట్ వాచ్ చేతికి పెట్టుకుని వెళ్తుంటే మాటి మాటికి దాన్ని కదిలిస్తూ ఉండేవాళ్ళం, అది అందరూ చూస్తున్నారా లేదా అని. స్నేహితులేమో ఎరా చెయ్యి వాచిందే అనేవాళ్ళు. ఈ వస్తువులకు ఉన్న ప్రాముఖ్యం ఏంటంటే అవి మనకు ఉపయోగపడాలి, మన జీవితంలో మరింత బాగా పనిచేసేలాగా అవి మనకి సహాయం చేయాలి. మనం చేసే పనుల్లో మనం మరింత ఏకాగ్రత చూపించగలిగేలాగా, దాని ద్వారా మనం చేసే పనులు మరింత చక్కగా చేసేలాగా ఉండాలి. తర్వాత మనం వాడే వస్తువులన్నిటికీ కూడా భగవంతుడే యజమాని. భగవంతుడే మనకి మన వస్తువుల్ని, మన ఐశ్వర్యాన్ని అంతా మనకిచ్చాడు. ఈ వస్తువుల్ని, ఐశ్వర్యాన్ని అన్నింటినీ కూడా మనం భగవంతుడి కోసమే ఖర్చు పెట్టాలి, పరోపకారం కోసం ఖర్చు పెట్టాలి. ఇతరులకి ఉపయోగపడేలాగా మన తెలివితేటల్ని, మన వస్తువుల్ని, మన ఐశ్వర్యాన్ని అన్నింటినీ ఉపయోగించాలి. ఇలా కానప్పుడు మనకి ఎన్ని వస్తువులున్నా, ఎంత ఐశ్వర్యం ఉన్నా వాటి వల్ల ప్రయోజనం ఉండదు. జీవిత పరమార్థాన్ని అవి మనకి సాధించి పెట్టలేవు. కాబట్టి వస్తువుల ప్రాముఖ్యం ఏంటో మనం తెలుసుకోవాలి. శ్రీరామకృష్ణ పరమహంస చెప్పిన మరొక కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.